అందరికీ నమస్కారం. నేను కమిశెట్టి భాస్కర్ రావు. ఈరోజు వీడియోలో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ మరియు state government pensioners lifecertificate submit ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అయితేమి మరియు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ అయితేమి సంవత్సరానికి ఒకసారి lifecertificate అనేది సబ్మిట్ చేయాలి. ఇంతకుముందు ప్రతి ఒక్కరూ పెన్షనర్స్ నవంబర్ నెలలో బ్యాంకుకి వెళ్ళి lifecertificate అనేది సబ్మిట్ చేసేవారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ స్పర్శలోకి మైగ్రేషన్ అయిన వారు ఏ నెలలో అయితే lifecertificate సబ్మిట్ చేస్తామో వచ్చే సంవత్సరం అదే నెలలో lifecertificate అనేది సబ్మిట్ చేయాలి. స్పర్శలోకి మైగ్రేట్ కాని పెన్షనర్స్ నవంబర్లోనే lifecertificate అనేది సబ్మిట్ చేయాలి. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ అంటే APSRTC, banks, coal mines, postal ex servicemens ఇలా ప్రతి ఒక్క పెన్షనర్స్ మీ మొబైల్ నుండే 2 నిమిషాలలో lifecertificate సబ్మిట్ ఎలా చేయాలనో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ కూడా దాటివేయకుండా కంటిన్యూగా చూడండి. ఈ ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని పొందడానికి. వీడియో లైక్ మరియు షేర్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఇంకా తొందరగా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మీరు మొదటిగా ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్లో ఆధార్ ఫేస్ ఆర్డి అని చెప్పి టైప్ చేయండి. అప్పుడు ఆధార్ ఫేస్ ఆర్డిని ఇన్స్టాల్ చేయండి. ఇప్పుడు ఆధార్ ఫేస్ ఆర్డి అనేది ఇన్స్టాల్ అవుతుంది మీ మొబైల్లో, కానీ ఇది స్క్రీన్ మీద కనపడదు. మరలా ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్లో jeevanpraman అని సెర్చ్ చేయండి.
అప్పుడు jeevanpraman యాప్ అనేది మీకు ఇక్కడ కనపడుతుంది. దానిని ఇన్స్టాల్ చేయండి. ఇలా ఫేస్ ఆర్డి యాప్ మరియు jeevanpraman యాప్ రెండు కూడా ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత face RD app icon screen మీద అయితే కనపడదు. అప్పుడు మనం ఏం చేయాలంటే, మనం సెట్టింగ్స్ లోకి వెళ్ళి యాప్స్ లో క్లిక్ చేసి ఆధార్ ఫేస్ ఆర్డీని క్లిక్ చేసి ఇక్కడ పర్మిషన్స్ కెమెరా అనేది అలో చేయాలి. ఎందుకంటే మనం ఫేస్ యూజ్ చేసి మరియు lifecertificate అనేది సబ్మిట్ చేస్తాం కాబట్టి అందుకే మనం ఆధార్ ఫేస్ ఆర్డి కెమెరాను అలో చేయాలి. ఆ తర్వాత jeevanpraman యాప్ క్లిక్ చేసి ఇక్కడ ఫస్ట్ టైం మనం జీవన్ ప్రమాణ్లో device registration and operator identification అడుగుతుంది. ఎందుకంటే ఇది పెన్షనర్సే కాదు, ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా కూడా Aadhaar number, mobile number, Gmail ఇచ్చి దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నా యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ను ప్రజెంట్ ఇస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేనే చేస్తున్నాను కాబట్టి ఇది కొత్త మొబైల్, అందుకోసం రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో మీకు వివరించడానికి ఆపరేటర్ అథెంటికేషన్ అనేది చేస్తున్నాను. ఆధార్ నెంబర్, తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి, తర్వాత జీమెయిల్. ఇప్పుడు ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసినప్పుడు మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ అనేది ఓటీపీ వస్తుంది. ఓటీపీని క్లిక్ చేస్తున్నా నేను మీకు చూపించడానికి. క్లిక్ చేసిన తర్వాత ఆపరేటర్ నేమ్ అనేది అడుగుతుంది. ఆపరేటర్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఆపరేటర్ నేమ్ అనేది క్లిక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి చెక్ మార్క్ అనేది క్లిక్ చేసిన తర్వాత స్కాన్ అనేది క్లిక్ చేయాలి. స్కాన్ క్లిక్ చేసినప్పుడు ఫేస్ అథెంటికేషన్ అడ్వైజర్స్ అనేది వస్తుంది.
అప్పుడు I am aware of this advisors and need not be soon again అనేది చెక్ మార్క్ క్లిక్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయంగా గ్రీన్ రౌండ్ సర్కిల్ కనపడుతుంది కదా, ఇక్కడ మనం కళ్ళు ఒకసారి కిందికి పైకి అనేది క్లిక్ చేయాలి. అప్పుడు రిజిస్ట్రేషన్ సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ నుంచి lifecertificate ఎంత మందికైనా మీరు చేయవచ్చు. పెన్షనర్సే కాదు, ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఇంట్లో జబ్బు పడి బ్యాంక్ దగ్గరికి, నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళలేని వారు కూడా ఉంటారు. కాబట్టి ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ తర్వాత నుంచి jeevanpraman యాప్ క్లిక్ చేయగా పెన్షనర్స్ ఐడెంటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ ఎవరిది అయితే lifecertificate సబ్మిట్ చేయాలి అనుకుంటున్నారో వారి యొక్క Aadhaar number, mobile number enter చేయాలి. ఇక్కడ జీమెయిల్ ఉంటే ఎంటర్ చేయాలి, లేకుంటే జీమెయిల్ ఎంటర్ అనేది చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇప్పుడు నా యొక్క ఆధార్ నెంబర్ని మీకు మరలా పెన్షనర్స్ ఎలా lifecertificate అనేది చేయాలో తెలపడానికి ఆధార్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఇక్కడ క్లిక్ చేసి కింద ఉన్న సబ్మిట్ బటన్ను సబ్మిట్ చేయాలి. ఇంత ముందుగిన మీరు lifecertificate అయితే jeevanpramanలో ఇచ్చినట్టయితే మీ డీటెయిల్స్ పూర్తిగా PPO number, name, type of pension, organisation type, sanction authority, distribution agency, account నెంబర్తో సహా మొత్తం కరెంట్గా వస్తుంది. ఆ కింద అయితే are you re-employed, are you remarried దగ్గర ఎప్పుడు కూడా నో అనేది చేయాలి. ఎందుకంటే ఇక్కడ రీఎంప్లాయిడ్ అనేది చేస్తే డిఏ మటుకు కట్ అవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ అయితే. అందుకు నో అని క్లిక్ చేసి నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ అనేది క్లిక్ చేయగా పూర్తిగా మీ డీటెయిల్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోవడానికి అవకాశం కనపడుతుంది.
కింద ఇచ్చినటువంటి రెండు చెక్ బాక్స్లలో క్లిక్ చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేయగా PPO number అనేది కనపడుతుంది ఇక్కడ. ఆ తర్వాత చెక్ బాక్స్ క్లిక్ చేసి స్కాన్ చేయగా గ్రీన్ సర్కిల్లో క్లిక్ చేయగానే lifecertificate అనేది మరలా నాది సబ్మిట్ అయితే అవ్వడం జరిగింది. మొబైల్లో digital lifecertificate successful submit అనే ఓ మెసేజ్ వస్తుంది. స్క్రీన్ మీద కూడా thank you for submit digital lifecertificate అనేది కనపడుతుంది. పర్మాన్ ఐడి, PPO number అనేది వస్తుంది. మీరు ఫస్ట్ టైం అంటే jeevanpraman యాప్ లో ఇప్పుడు రిటైర్మెంట్ పోయిన సంవత్సరం అయ్యి ఫస్ట్ టైం అయితే jeevanpraman యాప్ లో lifecertificate ఇస్తున్నటువంటి వారికి ఫస్ట్ పెన్షనర్స్ నేమ్ అనేది ఇక్కడ నేమ్ క్లిక్ చేయాలా. ఇక్కడ టైప్ ఆఫ్ పెన్షన్స్ లో సర్వీస్ పెన్షన్ అయితే సర్వీస్ పెన్షన్, అదే ఫ్యామిలీ పెన్షన్ ఫస్ట్ టైం చేస్తూ అయితే ఫ్యామిలీ పెన్షన్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ మనం సర్వీస్ పెన్షన్ అనేది క్లిక్ చేస్తే ఆర్గనైజేషన్ టైప్ అడుగుతుంది. ఆర్గనైజేషన్ టైప్ సెంట్రల్ గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్, EPFO అయితే EPFO, state government state government, banks అయితే బ్యాంక్స్. ఇలా ఏ ఆర్గనైజేషన్ టైప్ కి సంబంధించి ఆ ఆర్గనైజేషన్ క్లిక్ చేయాలి. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అనేది క్లిక్ చేస్తే శాంక్షనింగ్ అథారిటీ అవుతుంది. ఇప్పుడు డిఫెన్స్ పర్సన్స్ అయితే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ప్రతి ఒక్కరు డిఫెన్స్ PCDA P Allahabad అనే క్లిక్ చేయాలి. అప్పుడు డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీ స్పర్శ్ PCDA Allahabad అనేది క్లిక్ అవుతుంది. ఏజెన్సీ కూడా స్పర్శ్ PCDA pension Allahabad click అవుతుంది. అదే గిన శాంక్షన్ అథారిటీలో సెంట్రల్ గవర్నమెంట్ అనేది క్లిక్ చేస్తే డిస్ట్రిబ్యూషన్ బ్యాంక్స్ లో బ్యాంక్ అనేది క్లిక్ అవుతుంది. ఏజెన్సీ కూడా బ్యాంక్ లో ఏ బ్యాంక్ మనం పంపిస్తున్నాము, State Bank of India, Canara Bank, A bank అయితే అది బ్యాంక్ ని క్లిక్ చేయాలి. ఇట్లా స్పర్శ అయితే స్పర్శ, బ్యాంక్ కి సంబంధించి అయితే బ్యాంక్ కి మనం క్లిక్ చేసి ఇక్కడ PPO number, ఆ తర్వాత అకౌంట్ నెంబర్ క్లిక్ చేసి కింద are re-employed, are remarried ఎప్పుడు కూడా నో అనే క్లిక్ చేసి నెక్స్ట్ అనేది వెళ్ళాల. నెక్స్ట్ కి వెళ్ళినప్పుడు ఒకసారి మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్ని కనపడుతున్నాయి. అవన్నీ మనం సరిగా చూసి చెక్ బాక్స్ చేసి స్కాన్ అనేది క్లిక్ చేస్తే అప్పుడు మనము కనురెప్పలు ఇంకా చేసినట్లుగానే కనురెప్పలు ఒకసారి బ్లింక్ చేస్తే గ్రీన్ సర్కిల్ లో సబ్మిట్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. మీ మొబైల్ లో కూడా digital lifecertificate సబ్మిట్ అనేది అవుతుంది. ఆ తర్వాత మనకు మెసేజ్ అనేది వస్తుంది.
ఆ తర్వాత చేసిన 2 లేదా 3 రోజుల తర్వాత మనము పెన్షన్ అయితే ఎక్కడికైతే పంపించామో అక్కడ ఏజెన్సీ అనేది యాక్సెప్ట్ చేసిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? 100కు 99% అయితే పెన్షన్స్ యాక్సెప్ట్ అయితే అవుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు రెండో రోజు మొబైల్ కూడా యాక్సెప్ట్ అని పెన్షన్ అయింది అనేది కూడా మెసేజ్ వస్తుంది. కానీ మనం తసల్లి కోసం మన మొబైల్లోనే lifecertificate ఇచ్చిన తర్వాత jeevanpraman ఐడి నెంబర్ అయితే ఇస్తుంది. ఇచ్చిన తర్వాత మన మొబైల్లో అది యాక్సెప్ట్ అయింది లేనిది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. గూగుల్లోకి వెళ్ళి jeevanpraman లాగిన్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ digital lifecertificate అనేది కనపడుతుంది మీకు. ఇక digital lifecertificate ని క్లిక్ చేయగానే ఇక్కడ పెన్షనర్స్ ఐడి క్యాప్చర్ అనేది అడుగుతుంది. ఇంకా నేను lifecertificate సబ్మిట్ చేసిన తర్వాత నాకు పర్మాన్ ఐడి అనేది మొబైల్ కు పంపించడం జరుగుతుంది. ప్లస్ స్క్రీన్ లో కూడా కనపడుతుంది. ఈ పర్మాన్ ఐడి ఏమి ఇచ్చారు? 8017858360. ఆ తర్వాత క్యాప్చా మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనము lifecertificate ఇచ్చేటప్పుడు ఏ నెంబర్కి అయితే మనము ఇచ్చామో ఆ నెంబర్ జనరేట్ ఓటీపీ క్లిక్ చేయగానే అక్కడ ఓటీపీ అనేది మన మొబైల్కి వస్తుంది. ఇక్కడ ఓటీపీ క్లిక్ చేసి లాగిన్ కాగానే మనకు lifecertificate అనేది ఇలా క్లియర్ గా కనపడుతుంది మీకు. సబ్మిట్ సక్సెస్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఇక్కడ మనం క్లిక్ చేస్తే మన మొబైల్కే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అగైన్, డౌన్లోడ్ అయిపోయినామంటే మనం డౌన్లోడ్స్కి వెళ్ళేసి ఫైల్స్ లో డౌన్లోడ్స్ క్లిక్ చేయగానే ఇక్కడ మన lifecertificate అనేది క్లియర్ కనబడుతుంది. Life certificate to be submitted by pensioners once a year అనేసి ఇక్కడ డిస్క్లైమర్ లో this digital lifecertificate will be accept to acceptance by your pension processing centre Sparsh PCDA pension Allahabad, Sparsh PCDA pension Allahabad. అంటే ఇది స్పర్శ్ కు పంపించడం జరిగింది. అదే గిన అక్కడ యాక్సెప్ట్ అయితే ఈ డిస్క్లైమర్ లో యాక్సెప్టెడ్ అయినట్టు క్లియర్ గా ఇక్కడైతే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి మనది lifecertificate ఓకే అయిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి నాకు తెలిసి lifecertificate మొబైల్లో 2 నిమిషాల్లో ఎలా సబ్మిట్ చేయాలో మీ అందరికీ తెలియడం అయితే జరిగిందని నేను అనుకుంటున్నాను. అలాగే సబ్మిట్ చేసిన తర్వాత కూడా మనం అది సబ్మిట్ అయిందా లేదా అనేది కూడా ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది.